ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మేషరాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా, జీవితం మిమ్మల్ని పదే పదే కింద పడేస్తుంటే అప్పుడు మీరు అర్థం చేసుకోండి, భగవంతుడు మీరు ఎగరడానికి ముందు మిమ్మల్ని బలంగా అచంచలంగా తయారు చేస్తున్నారని. ప్రతి బాధ, ప్రతి ఆటంకం ఒక సంకేతం. దేవుడు మీ జీవితంలో ఏదో గొప్ప కార్యాన్ని రాయబోతున్నాడని. అందుకే ఫిర్యాదు చేయడానికి బదులుగా నిజమైన భావంతో ప్రార్థించండి. దేవుడి దయ కురిసినప్పుడు అద్భుతంగా స్వయంగా నడుచుకుంటూ వచ్చి మీ జీవిత తలుపు తడుతుంది. సిద్ధంగా ఉండండి, మీరు అదృష్టవంతులు కాబోతున్నారు. ఎందుకంటే ఈ రోజు మీ అందరి కోసం నేను తీసుకువచ్చిన పెద్ద ఆశ్చర్యాన్ని విని మీ మెదడు మొద్దుబారిపోతుంది. వాటిని అదృష్టాన్ని మార్చే శక్తి మాత్రమే కాదు, మీ విరోధుల పునాది కూడా కదిలించే శక్తి ఉంటుంది. ఈ రోజు మేము తీసుకొచ్చిన ఈ భవిష్యవాణి ఏ విధంగానూ సాధ్యమైనది కాదు. ఇది ఒక రహస్యం. దీనిని తెలుసుకుంటే మీ ఒళ్ళు పులకరించిపోతుంది, మీ కళ్ళు ఆశ్చర్యంతో ఉండిపోతాయి మరియు మీ లోపల నిద్రిస్తున్న శక్తి మేల్కొంటుంది. ఈ శుభవార్త మీ జీవితంలో నిజంగా నిజం కావాలని మీరు మనస్ఫూర్తిగా కోరుకుంటే ఈ వీడియోను ముందుగా ఒక ప్రేమపూర్వకమైన లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో పూర్తి శ్రద్ధతో జై దుర్గామాత, జై లక్ష్మీమాత అని కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. తద్వారా ఈ సందేశం యొక్క ఆధ్యాత్మిక శక్తి నేరుగా మీ ఆత్మని చేరుకుంటుంది. మీ జీవిత పేజీలు వేగంగా తిరగబోయే గడియ వచ్చింది. ఇకపై దేవుడే స్వయంగా మీకు అండగా నిలబడుతున్నాడు. రాబోయే ఇరవై నాలుగు గంటలలో మీరు ఆశ్చర్యపోయే సంఘటనలు జరుగుతాయి. ఇదంతా నిజంగా నాకే జరుగుతుంది అని మీరే ఆలోచిస్తూ ఉండిపోతారు. గ్రహాలు, గోచారాలు ఈ సమయంలో మీ పక్షాన ఒక అసాధారణమైన యోగాన్ని సృష్టిస్తున్నాయి. ఇందులో మీ ఆగిపోయిన గమ్యాలు, అసంపూర్ణమైన కలలు మరియు అణిచివేయబడిన కోరికలు ఒక్కొక్కటిగా మళ్లీ జీవం పోసుకుంటాయి. ఇకపై ఒకే ఒక విషయం అవసరం, విశ్వాసం. ప్రపంచం మీద కాదు, ప్రజల మీద కాదు, కేవలం భగవంతుడి మీద మరియు మీ మీద నమ్మకం ఉంచండి. మీ సమయం ఇప్పుడు మలుపు తీసుకుంటుంది మరియు ఇది సాధారణ మార్పు కాదు, ఇది మీ గుర్తింపును మార్చేస్తే మలుపు. ఎవరైతే మిమ్మల్ని గతంలో బలహీనులుగా భావించారో వారి నోటి నుండి నారాయణ నారాయణ అని పలికే సందర్భం రాబోతుంది. ఇవి కేవలం మాటలు మాత్రమే కాదు, ఇది మీ శత్రుల ఓటమికి నిజమైన శంఖారావం అవుతుంది. ఇకపై పైనున్న దేవుడు తన భక్తుడి కోసం మార్గాన్ని శుభ్రం చేశాడు. అడ్డంకులను ఒక చక్రవర్తి తన సైన్యం కోసం మొత్తం మైదానాన్ని ఖాళీ చేస్తున్నట్లుగా తొలగిస్తాడు. ఇక మీరు మౌనంగా ఉండవలసిన అవసరం లేదు. ఇప్పుడు మీ కష్టం మరియు కర్మలే మాట్లాడతాయి. గతంలో మీ ప్రయత్నాలను చూసి నవ్విన వారే మీ ముందు తల వంచి ఇదంతా మీరు ఎలా చేయగలిగారు అని అడుగుతారు. అప్పుడు మీరిచ్చే ఒకే ఒక సమాధానం, దేవుడి దయ వల్ల. ఇకపై మీ అదృష్టం దారిలో ఏ శక్తి అడ్డుకోలేదు. పరిస్థితులు నెమ్మదిగా మీ పక్షాన మారడం మీరు అనుభూతి చెందుతారు. గతంలో కష్టంగా అనిపించిన పనులు ఇప్పుడు సులభంగా పూర్తవుతాయి. దూరమైన బంధాలు మళ్లీ మాధుర్యంగా మారతాయి. మీకు అందని అవకాశాలు స్వయంగా నడుచుకుంటూ మీ గుమ్మం వద్దకు వస్తాయి. మరి ఇదంతా మొత్తం విశ్వం మీ కోరిక ప్రకారం నడుస్తున్నట్లుగా అనిపిస్తుంది. మీకు తెలియకుండానే మీ జీవితం సింహగర్జనలా మారుతుంది. మీరు ఒక సాధారణ వ్యక్తిగా కాకుండా ప్రేరణకు ప్రతీకగా మారుతున్నారు. మీ నిర్ణయాలు ఆదర్శాలుగా, మారతాయి మరియు మీ కష్టాలు గౌరవంగా మారతాయి. ఇక మీ శత్రువుల విషయానికి వస్తే వారు స్వయంగా వారి నాశనానికి సిద్ధమవుతున్నారు. వారి పన్నాగాలు, వారి అహంకారం మరియు వారి అబద్ధాలు అన్ని ముగింపు అంచున ఉన్నాయి. ఇది వారి సమయం కాదు, ఇకపై సమయం మీది. భక్తుడి సమయం వచ్చినప్పుడు దేవుడు స్వయంగా ప్రకటిస్తారు, నా భక్తుడి అవమానాన్ని నేను ఇక సహించను. మీ చుట్టూ ఉన్న గాలిని కూడా శక్తితో నిండిపోతుంది. మీరు ఎక్కడ అడుగు పెడితే అక్కడ సానుకూల ప్రవహిస్తుంది. ప్రజలు మీ మాటల ద్వారా ప్రభావితమవుతారు, మీ హక్కు నుండి ప్రేరణ పొందుతారు మరియు మీ ఉనికిని గౌరవంగా అనుభవిస్తారు. ఇది సాధారణ స్థితి కాదు, ఇది కేవలం దైవ ఆశీస్సులు ఉన్న వారికి మాత్రమే లభించే దివ్య స్థితి. అవును, రాబోయే ఇరవై నాలుగు గంటలలో మీకు కొన్ని అద్భుతమైన సంకేతాలు కనిపించడం మొదలవుతాయి. అకస్మాత్తుగా ఏదో ఒక కల పదే పదే కనిపిస్తుంది, ఏదో ఒక పేరు నిరంతరం మీ చెవుల్లో పడుతుంది, ఏదైనా పాత బంధం లేదా పాత పరిచయం అకస్మాత్తుగా తిరిగి మీతో సంప్రదిస్తుంది. ఇవన్నీ కూడా ఈ విశ్వం మీ కోసం ఒక ప్రణాళికను సిద్ధం చేసింది మరియు ఇప్పుడు ఆ ప్రణాళిక అడుగు అడుగున అమలు చేయబడుతుందని సంకేతాలు. ఇకపై మీ ముందు మిగిలి ఉన్న ఒకే ఒక పని ఉంది, విశ్వాసాన్ని నిలబెట్టుకోవడం. ఈ మార్పుకు పునాది వేయండి. వెనక్కి తిరిగి చూడవలసిన అవసరమైతే లేదు. ఇప్పుడు మీలో దాగి ఉన్న ఆ శక్తిని గుర్తించండి. ప్రతి కష్టమైన సవాలును ఓడించగలిగేంత సామర్థ్యం ఉన్న ఆ శక్తి ఇప్పుడు మీలో పూర్తిగా క్రియాశీలమయ్యింది. ఈ క్షణంలో ఈ సందేశాన్ని మీరు హృదయంలో లోతుగా అనుభూతి చెందగలిగితే, అవును ఈ సందేశం నా కోసమే అని మీ లోపల నుండి ఏదైనా స్వరం ప్రతిధ్వనిస్తుంటే అప్పుడు వీడియోను లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో జై లక్ష్మీమాత, హరహర మహాదేవని తప్పకుండా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మరి స్నేహితులారా, ఎందుకంటే దుర్గామాత కంటే మరొకరు గొప్ప అండగా మరొకరు లేరు మరియు దేవుడి ఆశీర్వాదం కంటే గొప్ప అస్త్రం మరొకటి లేదు. మీ జీవిత దిశను మార్చడానికి విశ్వం స్వయంగా రంగంలోకి దిగినప్పుడు మీరు ఆ మార్పును మరింత బలంగా మార్చే ప్రతి క్షణాన్ని పట్టుకోవాలి. ఇప్పటి వరకు మీరు విన్న అద్భుతాలు ఇప్పుడు ప్రత్యక్షంగా చూడడానికి, తాకడానికి మరియు అనుభవించడానికి సమయం వచ్చింది. మరియు ఇదంతా కేవలం ఊహ మాత్రమే కాదు, మీ నిజ జీవితంలో జరగబోతుంది. రాబోయే ఇరవై నాలుగు గంటలలో గ్రహాలు మరియు గోచారాలు పూర్తి ప్రభావంతో ఉన్నప్పుడు మీ చుట్టూ ఉన్న ప్రతి పరిస్థితి, మీ ప్రతి వస్తువు, ప్రతి మనిషి మీ వైపు వంగడం మీరు అనుభూతి చెందుతారు. మరియు ఈ అద్భుతమైన మార్పును మరింత బలంగా చేయడానికి మీరు కేవలం మూడు పనులు చేయాలి మరియు మూడు విషయాల నుండి దూరంగా ఉండాలి. మొదటిగా, మీ విశ్వాసాన్ని అస్సలు కదిలించవద్దు. చాలా సార్లు అకస్మాత్తుగా చాలా మంచి జరిగినప్పుడు ఇది నిజమేనా, ఇదంతా నా వల్ల సాధ్యమేనా అని మీ మనసులో సందేహం కలుగుతుంది. సరిగ్గా అదే సమయంలో ప్రతికూల శక్తులు మీ నమ్మకాన్ని విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నిస్తాయి. కానీ సరిగ్గా క్షణంలో మీరు దుర్గామాతను గుర్తు చేసుకొని నాకు ఎటువంటి సందేహం లేదు, తల్లి నా కోసం నిర్ణయం తీసుకుంది అని చెప్పండి. కేవలం ఈ మాట చెప్పడం మీ విశ్వాసానికి అలాంటి అజేయ శక్తిని ఇస్తుంది. తద్వారా ప్రతి పరిస్థితి మీకు సులభంగా మారుతుంది. మరియు రెండవది, రాబోయే ఇరవై నాలుగు గంటలలో ఎవరితోనూ కోపంతో వాదనకు దిగవద్దు. ఈ సమయం అత్యంత శుభప్రదమైనది. కానీ ఈ శుభ సమయంలో ఆ నియంత్రిత భావోద్వేగాలు లేదా వివాదాలు ఈ దివ్యశక్తి ప్రవాహానికి ఆటంకం కలిగిస్తాయి. ఎవరైనా ఏదైనా చెప్పినా ఎవరైనా ఏదైనా చేసినా మీరు కేవలం నవ్వుతూ శాంతంగా దుర్గామాత పేరు జపిస్తూ ముందుకు సాగాలి. మాత నిజమైన భక్తుడు ఎవరు కదిలించలేరు. అతను మౌనంగా ఉండి తమ సరైన సమయం కోసం వేచి ఉన్నప్పుడు. మరియు మూడవది అత్యంత ముఖ్యమైన విషయం, మీ జీవితంలో ఏదైనా పని అసంపూర్తిగా ఉండిపోయి మీరు పదే పదే వాయిదా వేస్తున్నట్లయితే ఇప్పుడే దాన్ని పూర్తి చేయండి. ఈ సాధారణ అడుగు మీ జీవితంలో ఎంత పెద్ద మార్పును తెస్తుందంటే ఇంత చిన్న ప్రయత్నం ఇంత పెద్ద ప్రభావాన్ని ఎలా చూపింది అని మీరే ఆశ్చర్యపోతారు. ఇకపై ఈ మార్పు ఎల్లప్పుడూ మీతో ఉండాలంటే మీరు పాటించవలసిన మూడు జాగ్రత్తల గురించి కూడా తెలుసుకుందాం. మొదటి జాగ్రత్త, మీ శుభవార్తను ఎవరితోనూ తొందరపడి పంచుకోవద్దు. అవును, ఈ వార్త ఎంత పెద్దదంటే మిమ్మల్ని మీరు ఆపుకోవడం కష్టమవుతుంది. కానీ గుర్తుంచుకోండి, నవ్వే ప్రతి ముఖం మీ సొంతం కాదు. దేవుడు ఎవరికైనా ఉన్నత స్థానాన్ని ఇచ్చినప్పుడు అతను వారి సంయమనాన్ని కూడా పరీక్షిస్తాడు. రెండవగా, ఏదైనా కొత్త నిర్ణయం తీసుకునే ముందు దుర్గామాతను గుర్తు చేసుకొని మానసికంగా ఆమె అనుమతి తప్పకుండా తీసుకోండి. ఇది నిర్ణయాలు తీసుకోవాల్సిన సమయం. సరైన నిర్ణయం మీ జీవితాన్ని పూర్తిగా తీర్చిదిద్దుతుంది. కానీ దుర్గామాత ఆమోదం లేకుండా ఈ నిర్ణయం తీసుకుంటే అవకాశం చేజారిపోవచ్చు. దుర్గామాత దయ లేకుండా ఏ అడుగు ముందుకు వేయవద్దు. మరి మూడవ మరియు చివరి జాగ్రత్త, మిమ్మల్ని మీరు ఎప్పుడూ ఎవరికన్నా తక్కువగా భావించవద్దు. మీ గుర్తింపు మారబోతుంది మరియు విశ్వం ఒకరిని ఎంచుకున్నప్పుడు దానికి అత్యంత ప్రత్యేకమైన రూపాన్ని ఇస్తుంది. ఇప్పుడు మీరు మీ ఆత్మతో ఇలా చెప్పాలి, ఇక నువ్వే అన్ని, నిన్ను ఎవరు ఆపలేరు లేదా తల వంచేలా చేయలేరు. ఈ ఇరవై నాలుగు గంటలలో మీకు కొన్ని ప్రత్యేక సంకేతాలు కనిపిస్తాయి. మొదటిగా, శరీరంలో అకస్మాత్తుగా శక్తి మరియు ప్రకంపనలు అనుభూతి, ఏదో అదృశ్య శక్తి లోపలి నుండి సృష్టించినట్లుగా. మరియు రెండవ సంకేతం, ఏదైనా పాత స్నేహితుడు లేదా బంధువు అకస్మాత్తుగా సంప్రదిస్తారు. వారు దుర్గామాత నుండి పంపబడిన సందేశకులు అవుతారు. వారి మాటల్లో ఏదో ఒక సంకేతం దాగి ఉంటుంది. మరి మూడవ సంకేతం, కళ్లల్లో కారణం లేకుండా కన్నీళ్లు రావడం. ఇది మాత అత్యంత దగ్గరగా ఉన్నారనే సంకేతం. ఇకపై జీవితాన్ని పూర్తిగా మార్చుకునే సమయం వచ్చింది. మీ మనసును, ఆత్మను మరియు విశ్వాసాన్ని మాత పాదాల చెంత పూర్తిగా సమర్పించే సమయం ఇది. ఈ రాబోయే ఇరవై నాలుగు గంటలు కేవలం మంచివి కావు, అవి నిర్ణయాత్మకమైనవి. మరియు నిర్ణయాత్మక రోజులు వచ్చినప్పుడు విశ్వం వంగుతుంది, సమయం ఆగిపోతుంది మరియు దేవుడు చిరునవ్వుతో అంటారు, ఇక నీ రోజులు మారాయి. ఈ సందేశాన్ని మీరు మనస్ఫూర్తిగా అనుభూతి చెందగలిగితే, మీ కళ్ళు తేమగా మారితే మరియు ఇదంతా నా గురించే చెప్పబడుతుంది అని మీ గుండెలు చెప్తుంటే అప్పుడు కామెంట్ సెక్షన్ లో జై దుర్గామాత అని కామెంట్ చేయండి. తద్వారా దుర్గామాత యొక్క అనంతమైన దయ రాబోయే ఇరవై నాలుగు గంటలలో మీ పాత అడ్డంకులన్నీ కొట్టుకుపోయేలా చేస్తుంది మరియు మీరు రాత్రంతా రోదిస్తూ దేనికోసం ప్రార్థించారో దాన్ని మీకు అందజేస్తుంది. మీ అందరికీ ఒక హెచ్చరిక, రాబోయే ఇరవై నాలుగు గంటలలో విధి యొక్క ఊహించని లీల ప్రారంభం కాబోతుంది. ఇప్పుడు మీ శత్రువులు మీ కాళ్ళు పట్టుకొని బతిమలాడతారు. అవును, ఎందుకంటే ఈ రాబోయే ఇరవై నాలుగు గంటలలో మీ జీవితంలో రాబోయే అదృష్టకరమైన వార్తను విని మీ శత్రువులు రాత్రి నిద్ర కూడా పటాపంచలవుతుంది. గుర్తుంచుకోండి, రాబోయే సమయం మీకు సాధారణ సమయం కాదు. శనిదేవుడు స్వయంగా ప్రసాదించిన దివ్యవరం.
అందుకే ఈ రోజు వీడియోను నిర్లక్ష్యం చేసే తప్పు చేయవద్దు, లేకపోతే జీవితాంతం పశ్చాత్తాపం గుండెల్లో ఉండిపోతుంది. మరియు స్నేహితులారా, నాలుగు వందల సంవత్సరాల విరామం తర్వాత మీ జన్మ పత్రికలో ఒక అత్యంత ప్రచండమైన మరియు అరుదైన యోగం తయారవుతుంది అని కూడా మీకు తెలియజేయాలి. శనిదేవుడు ఇచ్చినప్పుడు మీపై పూర్తి దయ చూపుతారు మరియు మీపై పూర్తిగా ప్రసన్నమయ్యాడు. ఎందుకంటే మీ శుభకర్మల పాత్ర ఇప్పుడు నిండిపోయింది మరియు అది పొంగిపోయే స్థితికి చేరుకుంది. దీని కారణంగా రాబోయే ఇరవై నాలుగు గంటలు చాలా ముఖ్యమైనవిగా నిరూపించబడతాయి. ఈ రోజుల్లో శనిదేవుడు తన దివ్యలీలను ప్రదర్శిస్తారు. అవి మీ కళ్లను ఆశ్చర్యంలో పడేస్తాయి. కానీ దాని ఫలితం హండ్రెడ్ పర్సెంట్ ఆనందకరంగా ఉంటుంది. మీరు మరియు మీ కుటుంబం సంతోషంతో గెంతులేస్తారు. మీ విరోధులు మీ వైపు చూసినప్పుడు వారి పగటి విశ్రాంతి మరియు రాత్రి శాంతి శాశ్వతంగా దూరమవుతుంది. మళ్ళీ గుర్తు చేస్తున్నాను, సమయం మరియు గ్రహాల చలనం ఈ సమయంలో పూర్తిగా మీ పక్షాన ఉన్నాయి. శనిదేవుడి మనసులో నిర్ణయాత్మకమైన తీర్మానం చేసుకున్నాడు. ఇప్పుడు ఆయన మీ జీవితంలో ఆ క్షణాన్ని తీసుకురాబోతున్నాడు. దానికోసం మీరు సంవత్సరాలుగా కష్టపడ్డారు మరియు ఎదురు చూశారు. కఠినమైన పోరాటాలు, దుఃఖాలు, బాధ మరియు విపత్తుల సమయం కూడా మీరు శనిదేవుడి నామాన్ని విడిచిపెట్టలేదు, కష్టపడడాన్ని ఎప్పుడు ఆపలేదు మరియు మంచి కర్మల నుండి ముఖం తిప్పుకోలేదు. మరియు ఇప్పుడు ఆ అన్ని ఫలితాలు పొందే సమయం వచ్చింది. అది మీ అదృష్టాన్ని చాలా వేగంగా మార్చబోతుంది. మిమ్మల్ని తప్పుగా భావించిన వ్యక్తులు ఇప్పుడు మిమ్మల్ని మార్గదర్శకులుగా భావిస్తారు. అహంకారంతో మీ ముందు వంగని వారే ఇప్పుడు మీ పాదాల చెంత కూర్చొని సలహా అడుగుతారు. గతంలో మీ వ్యతిరేకంలో ఉన్న శక్తులన్నీ ఇప్పుడు మీ సహకారంలో నిలబడతాయి. ఈ వారం ముందుకు సాగే కొద్దీ మీకు దివ్య సంకేతాలు లభించడం మొదలవుతాయి. ఇవి మీతో ఒక ఉన్నత శక్తి ఉందని స్పష్టం చేస్తుంది మరియు ఆ శక్తి మిమ్మల్ని మీ లక్ష్యం వైపు, గౌరవం, విజయం మరియు ఉన్నతి వైపు నడిపిస్తుంది. అయితే ఈ సమయంలో జాగ్రత్త తప్పనిసరి. ఎందుకంటే ఇప్పుడు మీ ప్రతి నిర్ణయం మీ భవిష్యత్తు దిశను నిర్ణయిస్తుంది. మీరు తెలివిగా అడుగులు వేస్తే మీ పేరు అమరమవుతుంది. కానీ భావోద్వేగంలో కొట్టుకుపోయి తప్పుడు దిశలో వెళితే ఇదే సమయం మీకు ఒక పాఠం నేర్పి ముందుకు సాగుతుంది. అందుకే వివేకంతో నడవండి, మీ అంతర్మనసు స్వరాన్ని వినండి మరియు దాన్ని నమ్మండి. ఈ సమయంలో తమ ఆత్మ పిలుపును పాటించే వారి జీవితంలో అద్భుతాలు జరుగుతాయి మరియు బయటి సందడిలో కోల్పోయిన వారి కేవలం పశ్చాత్తాపమే మిగులుతుంది. అందుకే మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాము, మీ లోపలి విశ్వాసాన్ని బయటకు తీసుకురండి మరియు అదే విశ్వాసంతో కామెంట్ సెక్షన్ లో హరహర మహాదేవ్ అని తప్పకుండా రాయండి. ఎందుకంటే ఇదే మీ జీవితంలోని ఆ మూసి ఉన్న తలుపులను తెరిచే మంత్రం. ఆ తలుపులు ఇప్పుడు వాటంతట అవే తెరవడం మొదలవుతాయి. తెగిపోయిన సంబంధాలు మళ్లీ కలవడానికి సిద్ధమవుతాయి. కానీ నిర్ణయం మీదే అవుతుంది. ఇప్పుడు మీ అంతర్మనసుకు మీకు మార్గదర్శనం చేస్తుంది. మీ ఆత్మవిశ్వాసం మీకు అండగా అవుతుంది మరియు మీ ధైర్యం మీ బలం అవుతుంది. కాబట్టి ఇప్పుడు లేవండి, మేల్కొనండి మరియు మీ కలల దిశలో భయం లేకుండా నడవండి. ఎందుకంటే ఇప్పుడు మిమ్మల్ని చూసి ప్రజలు ఇలా అనే సమయం వచ్చింది. ఇదే ఆ వ్యక్తి ఎవరైతే ఓటమిని ఓడించి తన కర్మలతో అదృష్టాన్ని కూడా తలవంచేలా చేశాడో.
అని. మరియు మీకు దీనిపై విశ్వాసం ఉంటే సమయాన్ని వృధా చేయకుండా మరియు అదృష్టం మలుపు తిరిగినప్పుడు ముందుగా మీ దారిలో ముళ్ళు వేసిన వారే వణుకుతారు. ఎందుకంటే వారు ఎవరిని బలహీనులుగా భావించారో వారి చేతిలోనే ఇప్పుడు తమ ఓటమి ఖరారయ్యిందని వారికి అర్థమవుతుంది. ఇప్పుడు పరిస్థితులు ఆ ముళ్ళల వద్దకు చేరుకున్నాయి. అక్కడ మీ మాటలు ప్రభావవంతంగా ఉంటాయి, మీ దృష్టి ప్రకాశవంతంగా ఉంటుంది మరియు మీ అడుగుల కింద ఈ మొత్తం విశ్వం మీకోసం పరచబడినట్లు అనిపిస్తుంది. ఇప్పుడు మీరు ఒకే ఒక విషయం గుర్తుంచుకోవాలి, ఏదైనా అవకాశం మీ ముందు వచ్చిన వెంటనే దాన్ని చేజార్చుకోకండి. ఎందుకంటే ఇప్పుడు మీ జీవితంలో కోట్లలో ఒకరికి మాత్రమే లభించే అరుదైన అవకాశాలు రాబోతున్నాయి. మరియు మీరు ఈ ఘడియను పట్టుకుంటే మీ శత్రువు మీ పాదాలపై పడి క్షమాపణలు అడుగుతారు. నమ్మండి, మీ పతనంతో సంతోషించిన వారందరూ ఇప్పుడు మీ ముందు చేతులు జోడించి నిలబడతారు. ఇదంతా త్వరలోనే జరుగుతుంది. అయితే మీరు పూర్తి విశ్వాసంతో ఈ మార్గంలో ముందుకు సాగడం అవసరం. మరి దేవుడు మీతో ఉన్నారని మీకు దృఢత్వం ఉంటే ఒక్కసారి బిగ్గరగా జై శ్రీరామ్ అని పలకండి. మరి స్నేహితులారా, ఎందుకంటే ఈ శక్తి ఈ సమయంలో మీ చుట్టూ రక్షా కవచాన్ని అల్లుతుంది. ఇప్పుడు మీ జీవితంలో ప్రతి అడ్డంకి, అది ఉద్యోగానికి, వ్యాపారానికి, వివాహానికి, కుటుంబానికి సంబంధించినదైనా దానికి పరిష్కారం స్వయంగా దొరకబోతుంది. మీరు వదిలేసిన ప్రణాళికలు మళ్లీ మేల్కొని మిమ్మల్ని తమ వద్దకు పిలుస్తాయి. నిరాశ ఆవరించిన ఆ ఇంట ఇప్పుడు నవ్వుల ప్రతిధ్వని వినిపిస్తుంది. నిరాశ నిండిన ఆ ముఖంలో ఇప్పుడు తేజస్సు మరియు కాంతి స్పష్టంగా కనిపిస్తాయి. మీరు ప్రతి పరిస్థితుల్లో మీపై నమ్మకాన్ని కొనసాగించాలి. ఏదైనా విషయం మిమ్మల్ని ఎక్కువగా ఆపినట్లయితే అది భయం. ఇప్పుడు ఆ భయాన్ని మీ జీవితం నుండి బయటికి తీసివేయండి. ఎందుకంటే ఇప్పుడు మీ భయం కాదు, మీ తేజస్సు మీ అసలు గుర్తింపు అవుతుంది. మీ శత్రువులు స్వయంగా అంటారు, ఇతన్ని ఢీకొనడం అంటే స్వయంగా నాశనాన్ని ఆహ్వానించడమే. ఇకపై ఎవరైనా మీకు వ్యతిరేకంగా పన్నాగాలు పన్నడానికి ప్రయత్నించినా వారి మొదటి దాడి వారికే తిప్పి కొడుతుంది. ఈ సమయం మొత్తం విశ్వం యొక్క శక్తులు మీకు మద్దతు నిలబడతాయి. ఇదే కాలచక్రం ఇప్పుడు మీ పక్షాన తిరిగింది. మరి స్నేహితులారా, మీ మనసులో ఏదైనా భ్రమ మిగిలి ఉంటే ఈ వీడియోని మొదటి నుండి చివరి వరకు తప్పకుండా చూడండి. ఇక జాగ్రత్తగా ఉండే సమయం, మెరవడానికి, పైకి రావడానికి సమయం వచ్చింది. ఎందుకంటే మీ అదృష్టం మీ పేరును పిలిచింది మరియు ఆకాశం నుండి పిలుపు వచ్చినప్పుడు ఏ శక్తి దాన్ని ఆపలేదు. ఇప్పటి వరకు మిమ్మల్ని ఆపినది స్వయంగా వెనక్కి తగ్గుతుంది మరియు మిమ్మల్ని ముందుకు నడిపించే శక్తి రేయింబవళ్ళు మీకోసం కొత్త మార్గాలను సుగమం చేస్తుంది. ఇకపై ఏ ద్వారం మూసి ఉండదు, ఏ దారి అసంపూర్తిగా ఉండదు, ఏ కల కూడా అసంపూర్తిగా ఉండదు. అయితే దీనికి పునాది ఒక చిన్న నిర్ణయంపై ఆధారపడి ఉంటుంది. ఆ నిర్ణయం విశ్వాసం. ఎందుకంటే ఈ మూడు నిర్ణయాలు మిమ్మల్ని విజయం, భద్రత మరియు సంపద వైపు నడిపిస్తాయి. మరియు ఇది కేవలం ఊహ కాదు, ఇది మిమ్మల్ని ఈ స్క్రీన్ వద్దకు లాగిన ఆ వర్తమాన శక్తి యొక్క ప్రతిఫలం.
మరియు మీ అదృష్టం మిమ్మల్ని ఇక్కడికి వరకు తీసుకువస్తే ఇప్పుడు సమయం వచ్చిందనడానికి ఇదే స్వయంగా సంకేతం. మీలో దాగి ఉన్న ఆ రత్నాన్ని బయటకు తీసుకువచ్చి మిమ్మల్ని బలహీనులుగా భావించేవారు మూర్ఖులని, మిమ్మల్ని నిర్లక్ష్యం చేసేవారు పశ్చాత్తాపడతారని మరియు మీకు తోడుగా ఉన్నవారు ధన్యులని ప్రపంచానికి చూపించండి. ఈ అవగాహన మీలో ఎంత త్వరగా మేల్కొంటే అంత త్వరగా మీ జీవితం మారుతుంది. ఎందుకంటే అదృశ్యం యొక్క ఈ మలుపు మొత్తం దృశ్యాన్ని మార్చేస్తుంది. ఇంతవరకు వెనకబడిన వారు ముందుకు సాగబోతున్నారు మరియు తమను తాము గొప్పగా భావించిన వారి అహంకారం యొక్క మూలాలు ఇప్పుడు కదిలిపోతాయి. ఇప్పుడు జరగబోయేదంతా మీ ఆత్మబలం యొక్క బహుమతి అవుతుంది, మీ తపస్సు యొక్క ప్రతిఫలం అవుతుంది, మీరు కార్చిన కన్నీళ్ల సమాధానం అవుతుంది. ఎందుకంటే ఏ ఆత్మపై దేవుడి దయ కురుస్తుందో ఆ ఆత్మను ఏ శక్తి కలవరపెట్టలేదు. మీ చుట్టూ ఇప్పుడు ఆ శక్తి మేల్కొంటుంది. అది మిమ్మల్ని ప్రతి చెడు దృష్టి, ప్రతి ఆటంకం మరియు ప్రతి కుట్ర నుండి కూడా రక్షించి చాలా మందికి చేరుకునే ధైర్యం కూడా లేని ఆ అత్యున్నత శిఖరం వైపు నడిపిస్తుంది. ఈ రోజు మీరు ఆ మలుపు వద్ద నిలబడి అక్కడి నుండి వెనక్కి తిరిగి చూడడానికి ఏమాత్రం అవకాశం లేదు. ఎందుకంటే ఇక మీ భవిష్యత్తు మిమ్మల్ని పిలుస్తుంది. ఏ విషయాలకైతే మీరు భయపడ్డారో, మీ వెన్నులో కత్తి గుచ్చిన ఆ శత్రువులే ఇప్పుడు వారి విధిని మార్చుకోబోతున్నారు. ఎందుకంటే మీకు వ్యతిరేకంగా పన్నిన ఆ పన్నాగాల్లో వారే చిక్కుకుంటారు. ఇప్పుడు విశ్వం యొక్క శక్తి మీకు తోడయ్యింది. మీ విజయాన్ని చూసి అసూయపడిన వారి ఎత్తులన్నీ వారికి తిప్పికొడతాయి. మీ అంతం చూశానని అనుకున్నవాడు ఇప్పుడు తన సొంత వలలో చిక్కుకొని పగలు రాత్రి కూడా విశ్రాంతి నిద్ర లేకుండా ఉంటాడు. ఇప్పుడు వారి పతనం ఖాయం. ఈ జ్యోతిష భవిష్యవాణి సాధారణ హెచ్చరిక కాదు, స్వయంగా బ్రహ్మశక్తి యొక్క పిలుపు. ఎందుకంటే వారు మీకు వ్యతిరేకంగా మొదటి అబద్ధం చెప్పిన రోజు నుండే వారి పతనం యొక్క ఘడియ ప్రారంభమయ్యింది మరియు వారు తమ సొంత పన్నాగాలతో ధ్వంసమయ్యే సమయం వచ్చింది. మరియు మీ అదృష్టం అంతటి ఉన్నత స్థానాలకు చేరుకుంటుంది. ప్రపంచం ఇదొక అద్భుతం అని చెప్తుంది. మరియు గుర్తుంచుకోండి, సత్యాన్ని విడిచిపెట్టిన వారి అంతం ఖాయం. మరి మీకు ద్రోహం చేయాలని కుట్ర పన్నిన వారి సొంత మనుషులు ఇప్పుడు వారికి వ్యతిరేకంగా నిలబడతారు. వారి అసలు గుర్తింపు అందరి ముందు బయటపడుతుంది. అయ్యో, నేను అలా చేయకుండా ఉండాల్సింది అని వారు స్వయంగా పశ్చాత్తాపడే ఒక మలుపు రాబోతుంది. ఇదంతా త్రిదేవులు బ్రహ్మ, విష్ణు మరియు మహేశ్వరులు మీకోసం నిర్ణయించిన దైవ నిర్ణయం. అందుకే ఓపికగా ఉండండి, కానీ అప్రమత్తంగా కూడా ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు వారి చివరి దెబ్బ కొట్టడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ ఈసారి వారి దాడి విజయవంతం కాదు, బదులుగా వారి సొంత భవిష్యత్తు కట్ అవుతుంది. ఈ ఘడియ మీకు చాలా అమూల్యమైనది. ఈ క్షణాలు దగ్గరవుతున్న కొద్దీ మీ తేజస్సు మరింత ప్రకాశవంతమవుతుంది. నాలుగు దిశల నుండి శుభవార్తల వర్షం కురుస్తుంది. మీ గౌరవాన్ని దొంగిలించాలనుకునే వారు ఇప్పుడు అందరి ముందు చేతులు జోడించి కనిపిస్తారు. గుర్తుంచుకోండి, మీ వెనుక నుండి హాని చేయాలనుకున్న వ్యక్తి ఇప్పుడు ముందుకు రావడానికి కూడా భయపడతాడు. అతని మోసం ఇప్పుడు బహిర్గతమవుతుంది. అతని ఎంత అబద్ధం చెప్పినా ఇప్పుడు ఎవరు అతని మాటను నమ్మడు. గతంలో అతని మాయమాటలకు లొంగి మీకు వ్యతిరేకంగా నిలబడిన వారు ఇప్పుడు నిజం ఏమిటో గుర్తిస్తారు. అబద్ధం యొక్క పునాదిని కదిలిస్తుంది మరియు అప్పుడు ఆ పునాది కూలిపోతుంది. ఇప్పుడు సమయం మలుపు తిరిగింది. పరిస్థితులు మాత్రమే కాదు, బయటకు సొంత మనిషిలా కనిపించిన లోపల మీ అతిపెద్ద శత్రువుగా ఉన్న ప్రతి బంధం కూడా బహిర్గతమవుతుంది. ఇప్పుడు అతని అసలు ముఖం అందరి ముందు రావడానికి సిద్ధమవుతుంది. మీ ఇంట్లో కూర్చొని మీ ఆహారం తిని మీ వెన్ను వెనక మీపై బురద జల్లిన వ్యక్తే ఇప్పుడు అతని అంతం యొక్క సంద అతని ఇంటి తలుపు వద్ద వినిపించడం మొదలవుతుంది. గుర్తుంచుకోండి, అణచివేయబడిన ప్రతి నిజం బయటకు వచ్చే క్షణం కూడా ఇదే. మిమ్మల్ని కించపరచాలనుకునే వాడే ఇప్పుడు స్వయంగా నేలపై పడతాడు. ఎందుకంటే సత్యం యొక్క శక్తి మిమ్మల్ని సంప్రదించి మరియు ఆ శక్తి ఏ అబద్ధం లేదా మోసంతోనూ ఓడిపోలేదు. ఇప్పుడు అతని పేరు చెప్పడానికి కూడా ప్రజలు భయపడతారు మరియు మీ పేరు గౌరవం మరియు విజయంతో తీసుకోబడుతుంది. అతని మోసం, అతని నకిలీ ఆప్యాయత, అతని అబద్ధపు ప్రేమ అన్ని ఇప్పుడు ఒక్కొక్కటిగా నాశనం కాబోతున్నాయి. ఎందుకంటే అతను మీకు ద్రోహం చేసిన క్షణాల్లోనే విశ్వం అతనికి వ్యతిరేకంగా తీర్పు రాసింది. ఇప్పుడు అతను ఏది నాటాడో అదే కొయ్యబోతున్నాడు. ఇప్పుడు అతను ఎంత ఏడ్చినా బతిమిలాడినా ఏమీ మారదు. మీ ఆధ్యాత్మిక శక్తి అంత బలంగా మారుతుంది. అతని మాటల ప్రభావం ఏమీ ఉండదు. అతని ముఖాన్ని చూసి ప్రజలు స్వయంగా అంటాడు, ఇతడే తన సొంత వారికి ద్రోహం చేసిన వాడు. మరియు ఆ సమయంలో మీరు మీపై గర్వపడతారు. మీరు విరిగిపోలేదు, తల వంచలేదు, కానీ నిలబడ్డారు. మరియు ఇప్పుడు దేవుడు మిమ్మల్ని పైకి లేపాడు. ఏ శక్తి మిమ్మల్ని కిందికి దించలేదు. మరియు మీ జీవితంలో చీకటి చేయడానికి ప్రయత్నించిన వాడు ఇప్పుడు తన జీవిత వెలుగును కోల్పోతున్నాడు. అతని పన్నాగాలని తిప్పికొడతాయి. ప్రతి విషయం ఇప్పుడు అతనికి వ్యతిరేకంగా మారుతుంది. మరియు అన్నిటికంటే ముఖ్యంగా అతను ఇతరులకు ఇవ్వడానికి ప్రయత్నించినంత వేదన, అవమానం మరియు తిరస్కరణ ఇప్పుడు అతను అదే అనుభవించవలసి ఉంటుంది. కానీ మీకు గౌరవం, సన్మానం మరియు విజయం లభిస్తాయి. ఆ ఉన్నత స్థానం చూసి ప్రజలు అంటారు, సత్యాన్ని ఎవరు ఓడించలేరు అని. మరి స్నేహితులారా, మీ అదృష్టం కొత్త శిఖరాలు తాకే సమయం వచ్చింది. మరియు మీ అతిపెద్ద శత్రువు తన సొంత కర్మల కారణంగా తన నాశనానికి కారణమవుతారు. ఎందుకంటే సమయం తిరగబడినప్పుడు శత్రువు స్వయంగా వేటగాడి నుండి వేటగా మారిపోతాడు. మరి శత్రువు స్వయంగా వేటగా మారినప్పుడు మరొకరు అతన్ని పడగొడతారు. కానీ అతని సొంత కర్మలే అతన్ని లాగి కిందకి తీసుకొస్తాయి. ఇప్పుడు అదే జరుగుతుంది. మీతో అబద్ధపు చిరునవ్వు వెనుక మోసాన్ని దాచిన ఆ ముఖమే ఇప్పుడు పశ్చాత్తాపం మరియు బాధలో కాలిపోతుంది. అతని నిద్ర లేచింది, తినడం తాగడం మానేశాడు. గుండె అశాంతిగా ఉంటుంది. ఎందుకంటే అతను ఏది కోరుకున్నాడో అదే ఇప్పుడు ఎన్నో రెట్లు తిరిగి వస్తుందని అతనికి కనిపిస్తుంది. మరియు ఆ క్షణం కూడా దగ్గరలోనే ఉంది. అప్పుడు ప్రజలు అతన్ని ఉదాహరణగా చెప్పి అంటాడు, మోసగాడికి ఇదే గతి. మీకు వ్యతిరేకంగా మాట్లాడిన ప్రతి అబద్ధం ఇప్పుడు అతని గొంతులో ఉరితాడుగా మారుతుంది. ఇప్పుడు అతను ఎంత ప్రయత్నించినా సత్యాన్ని అబద్ధం చేయలేడు. ఎందుకంటే స్వామి ఇప్పుడు అతన్ని బట్టబయలు చేయాలని నిర్ణయించుకుంది. మరియు దేవుడు ఎవరి పాపాలను బహిర్గతం చేసినప్పుడు అతనికి ఏ న్యాయవాది లేదా సాక్షి అవసరం లేదు.
సమయమే స్వయంగా సాక్షిగా మారుతుంది మరియు ఆ సమయం ఇప్పుడు మీకు తోడుగా నిలబడింది. మీ ప్రతి అడుగు ఇప్పుడు సిద్ధి వైపు సాగుతుంది మరియు అతను ప్రతిరోజు ఓటమిని చూస్తాడు. మిమ్మల్ని నాశనం చేయాలని అనుకున్నవాడు ఇప్పుడు అతను తాను రక్షించుకోవడానికి పారిపోతాడు. ఇదే నిజమైన న్యాయం మరియు ఇదే మిమ్మల్ని హెచ్చరిస్తున్న ఆ జ్యోతిష్య సందేశం. మరియు స్నేహితులారా, మేషరాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.